హాయ్, నేను doctor girish అండి, khammam సీనియర్ డయాబెటాలజిస్ట్. గ్రామీణ ప్రాంతంలో sugar వ్యాధి విపరీతంగా వ్యాప్తి చెందుతున్న దృష్ట్యా మేము గత 5 సంవత్సరాల నుంచి ఋషి ఫౌండేషన్ ఆధ్వర్యంలో khammam పక్కనే ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి డిసెంబర్లో మేము ఒక వైద్య శిబిరాన్ని ఉచితంగా నిర్వహిస్తున్నాం. ఈసారి కూడా ఈ వైద్య శిబిరాన్ని ఈ ఆదివారం అంటే 29వ రోజు 29 డిసెంబర్న వందనం గ్రామం పక్కన, కొదుమూరు వందనం గ్రామం పక్కన చింతకాని మండలం ఆ ప్లేస్లో ఋషివనం అనేటువంటి ఒక ప్లేస్లో మేము ప్రతి సంవత్సరం గత 5 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాం. ఈసారి కూడా ఒక మెగా శిబిరాన్ని, అదే కాకుండా sugar వ్యాధి అవగాహన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నాం. ఈ శిబిరంలో చాలా మందికి, ముఖ్యంగా గ్రామస్తులకి ఉచిత మందులు, తర్వాత వైద్య పరీక్షలు, sugar, కొలెస్ట్రాల్, బీపీ, తర్వాత వారికి ఆహార సూచనలు, తర్వాత ఆహార నియమాల్ని, ఇతర నియమాల్ని పాంప్లెట్స్ ద్వారా వాళ్ళందరికీ కూడా మేము అవగాహన కల్పించడానికి నిర్ణయించుకున్నాం. మేము మా ఋషి ఫౌండేషన్ టీం అందరం కూడా పొద్దున్నే ఆదివారం 9 గంటలకు అక్కడ అవైలబుల్గా ఉంటాం. దయచేసి అందరూ కూడా ఆ చుట్టుపక్కల గ్రామ ప్రాంతాల వాస్తవ్యులందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమం ఎందుకంటే ఇంతకుముందు ఈ sugar వ్యాధి అనేటువంటిది ఎక్కువ వైట్ కాలర్ డిసీజ్ అనేవాళ్ళు, అంటే ఎక్కువగా శారీరక శ్రమ లేని వాళ్లకు వచ్చేది అనే ఒక అపోహ ఉండేది. కానీ ప్రస్తుతం గత 5-10 సంవత్సరాల నుంచి చూస్తుంటే గ్రామీణ ప్రాంతాల్లో విపరీతంగా వ్యాప్తి చెందుతుంది. ఇది బహుశా కారణం నగరీకరణ, స్ట్రెస్, తర్వాత గ్రామ ప్రాంతాల్లో కూడా శారీరక శ్రమ లేకపోవడం, విపరీతంగా మానసిక ఒత్తిడి, తర్వాత ఆహార నియమాల్లో మార్పులు, యంత్రీకరణ, అందరూ కూడా వెహికల్స్ వాడడం, సెల్ ఫోన్స్ ముందు గంటల కొద్ది గడపడం, ఇవన్నీ కారణాల వల్ల నాకు తెలిసి sugar వ్యాధి అనేది గ్రామ ప్రాంతాల్లో కూడా విపరీతంగా వ్యాప్తి చెందుతుంది. కాబట్టి దీని అవగాహనను అందరిలో కలిగించడానికి, ముఖ్యంగా గ్రామ ప్రాంతాల్లో చిన్న కాలికి పుండైతే sugar కంట్రోల్ లేకపోతే యాంపుటేషన్స్ వరకు వెళ్లే కేసులు మేము చాలా చూస్తున్నాం. కాబట్టి ఇలాంటివి నిరోధించడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను. 29/12/2024 సంవత్సరం ఆదివారం రోజు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఈ వైద్య శిబిరం కొనసాగుతుంది. ఈ వైద్య శిబిరంలో ఉచితంగా వైద్య పరీక్షలతో పాటు అందరికి కూడా ఉచితంగా మందుల పంపిణీ కార్యక్రమం కూడా చేపట్టాం. ఈ ఋషివనం అనేది వందనం, కొదుమూరు గ్రామాల మధ్య ఉంటుంది కాబట్టి అక్కడికి ఆ చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా విరివిగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను.
ప్రతి సంవత్సరం కూడా మా ఋషి ఫౌండేషన్ తరఫున ప్రతి డిసెంబర్ నెలలో ఋషివనంలో వందనం గ్రామం పక్కన తప్పనిసరిగా ఈ కార్యక్రమం మేము కొనసాగిస్తూ వస్తున్నాం. గత 5 సంవత్సరాల నుంచి జరుగుతుంది. అట్లాగే ఇది ఇంకా జరుగుతూనే ఉంటుంది. ఇదే కాకుండా ఋషి ఫౌండేషన్ తరఫున ఈ అవగాహన కార్యక్రమాల్ని ప్రతి నెలకి లేదా ప్రతి 3 నెలలకి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో, తర్వాత khammam నగరంలో కూడా మేము ఈ కార్యక్రమాలని నిరాటంకంగా కొనసాగిస్తున్నాం. ఈ కార్యక్రమాలు అనేవి ఎప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు జరుగుతూనే ఉంటాయి. మేము జరగడానికి ప్రయత్నిస్తూనే ఉంటాం. కాబట్టి అందరూ కూడా దయచేసి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాను.
This is me Swapna Chowdary Ammineni. మరి ప్రతి ఒక్కరికి తెలుసు కదా Kick TV Telugu. Please do subscribe, like, share, comment.
Hello viewers, this is me Alika Jo. Please do subscribe, like and share Kick TV Telugu channel. Thank you.